Hello yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వినోద్ గారు, యోగా థెరపిస్ట్ నుంచి. సో సార్తో మాట్లాడి ఈరోజు హెల్త్ పరంగా మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, వెయిట్ లాస్ విషయం చూసుకుంటే ఇప్పుడు చాలా మందిలో కూడా ఎక్కడ పడితే అక్కడ, అంటే మనిషి ఒక విధంగా ఉన్న ముఖం ఒక విధంగా ఉంటుంది, తన బాడీ అంతా కూడా వేరే విధంగా చూస్తూ ఉన్నాము. అంటే అంత ఒబేసిటీతో బాధపడుతూ ఉన్నారు. సో ఒబేసిటీ తోటి బాధపడే వాళ్ళకి ఈ పుదీనా అనేది ఒక మంచి ఔషధ గుణం అని చెప్పేసి అన్నారు.
అవును.
సో మరి ఈ పుదీనాని ఎలా వాడితే మన వెయిట్ అనేది తగ్గించుకోవడంలో దోహదపడుతుంది అని అంటారు? ప్లీజ్ ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ మా వ్యూయర్స్ కోసం.
అంటే పుదీనా not only weight loss, మన హెడేక్ కానీ, బాడీ పెయిన్స్ కానీ, తిమ్మిర్ల సమస్య కానీ, మనకు అలసట కానీ, తర్వాత డైజెషన్ ప్రాబ్లం కానీ ఇది బాగా పనిచేస్తుంది.
ఓకే.
అయితే పుదీనా వాడడంలో మనకి మేజర్గా తెలుస్తుంది అంటే సింపుల్గా నిమ్మరసంలో కలుపుకొని పుదీనా పొద్దున్న లెవ్వగానే తాగుతుంది. సింపుల్గా మీరు చాట్ బండర్ కానీ అక్కడక్కడక్కడ కూడా మీరు తీసుకున్నప్పుడు పుదీనా కూడా వాడతారు.
అవును,
అయితే దీనికి స్మెల్కి కూడా బాగా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది.
చాలా
ఇంకోటి ఏంటంటే పుదీనాతోని ఆయిల్ తయారు చేస్తారు.
ఓకే.
మనం దివ్యధార కానీ, అమృతధార కానీ, రామబాణం కానీ ఇలాంటివి తయారు చేస్తారు. అయితే రామ తైలం అని అంటారు. దీనికి పుదీనా కానీ కర్పూరం కానీ ఇవి బాగా పనిచేస్తాయి. అంటే పుదీనా, కర్పూరం, ఓమపు ఓమపు అని ఇవి కంప్లీట్గా మన బాడీలో ఉన్నటువంటి ఏ పెయిన్కైనా, అంటే వాత, పిత, కఫ మూడు కూడా బ్యాలెన్స్ చేయడానికి పనిచేస్తుంది.
ఓకే.
అంటే వేడి శరీరం ఉన్నటువంటి వాళ్ళకి చలువగా చేస్తుంది, చలువ శరీరం ఉన్నటువంటి వేడి చేస్తుంది.
వేడి చేసి
ఏ సమయంలో ఏది కావాలో అది ఇస్తుంది. అయితే మన శరీరంలో బాగా హై వెయిట్ ఉన్నారనుకోండి, ఉబ్బకాయ సమస్యతో బాధపడుతున్నారు, అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే పొద్దున లేవగానే గోరువెచ్చని వాటర్లో గోరువెచ్చని వాటర్లో ఒక నాలుగు నుంచి ఎనిమిది ఆకులు, జస్ట్ నాలుగు నుంచి ఎనిమిది ఆకులు తీసుకొని, ఒకవేళ డైరెక్ట్ కూడా తీసుకోవచ్చు, ఇట్లా డైరెక్ట్ కూడా తీసుకోవచ్చు. తీసుకొని ఏం చేయాలి, కొంచెం నిమ్మరసం, కొంచెం లైట్గా ఒక నిమ్మకాయని పిండేసి తాగాలి. అలాగే కానీ అందులో హాని మాత్రం కలపొద్దు, అంటే తేనె కలపొద్దు, తేనె నిమ్మకాయ రెండు కలపొద్దు, తేనె ఈ పుదీనా రెండు కలపచ్చు.
అంటే పొద్దున్నే నిమ్మకాయ తేనె తాగే వాళ్ళని కూడా చూస్తూ ఉంటాం కదా సార్.
అవును, కానీ ఆయుర్వేదంలో కొంత విరుద్ధం ఉంది.
ఓకే.
సో మనకు ఆయుర్వేదం పరంగా తీసుకెళ్తే విరుద్ధ ఆహారాలు పాడదు. అంటే ఈ నిమ్మకాయకి ఏంటంటే తెంపే గుణం ఉంటుంది. హనీ అనేది వెరీ ప్యూర్, అంటే మీకు హనీ is the best అన్నట్టు వాస్తవం చెప్పాలంటే. ఎంత అంటే మూడు వేల మూడు వందల క్యాలరీ శక్తి వస్తుంది తేనె తీసుకోవడం వల్ల. అంటే డైరెక్ట్గా మన బ్లడ్కి డైరెక్ట్ బ్లడ్ అవ్వడానికి ఏదైనా ఔషధం ఉందంటే అందులో కూడా హనీ is the best అన్నట్టు. అంటే తేనె అతి మధురమైనటువంటి, న్యాచురల్గా దొరికేటువంటి అతి మధురమైనటువంటి తేనె. అందుకు తేనెని ఏం చేస్తే తెంపేయద్దు. ఈ నిమ్మకాయ ఏం చేస్తుందంటే మీరు సింపుల్గా చెప్పండి, వాటర్ వేస్తేనే తేనె పగిలిపోతుంది.
అలాంటిది నిమ్మకాయ వేసారనుకోండి ఇంకెంత పగులుతుంది చూడండి.
యాసిడ్ యాసిడ్.
సో కొన్ని లాభాలున్నాయి, కొన్ని నష్టాలున్నాయి. మనము లాభాలు మాత్రమే ఇచ్చేటువంటి దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. రెండు ఉన్నాయనుకోండి, అలాంటి దాన్ని తీసుకోకపోవడమే ఉత్తమం నా దృష్టిలో.
అవును.
ఎందుకంటే ఓకే మీరు అనుకుంటున్నారు మూడు కలిపేస్తే మేము వెయిట్ లాస్ అయ్యాము, తర్వాత ఇంకా అలాగే ఉన్నారా, ఇంకా వేరే సమస్యలతో బాధపడతారు.
బాధపడు.
అందుకోసమే మనకు మనం తీసుకునేటువంటి దాంట్లో లాభాలు ఎక్కువ ఉన్న దాన్నే తీసుకోవాలి. దాంతో నష్టాలు కూడా ఉన్నాయి అంటే వాళ్ళు తీసుకోకపోవడమే ఉత్తమం, అది గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అయితే పుదీనా అనేటువంటి డైరెక్ట్గా తీసుకోవచ్చు, లేదంటే మనం పెరుగు ఉంటుంది నార్మల్గా పెరుగు పెరుగులో కూడా వేసుకొని తినొచ్చు.
అవును. ఓకే. దీన్ని పౌడర్ అంటారా లేకపోతే ఆకులు?
ఆకులే ఆకులు డైరెక్ట్ పెరుగులో వేసుకొని చల్లలెక్క కూడా తీసుకోవచ్చు. మనం చల్లలకు కూడా తీసుకుంటే ఉత్తమం. అయితే మనకు వెయిట్ లాస్ అవ్వడానికి మనం రెండే రెండు పుదీనా ఆకులు, నిమ్మకాయ, ఈ రెండు చాలు.
ఓకే.
రెండు చాలు. కొంచెం గోరువెచ్చని వాటర్లో పొద్దున్న పడిగడుపుననే మీరు ఎక్సర్సైజ్ చేస్తారా, వ్యాయామం చేస్తారా, యోగాసనాలు చేస్తారా, ప్రాణాయామం చేస్తారా, ఇంకేదైనా చేస్తారా, చేసిన తర్వాత తీసుకోవాలి.
ఏ టైంలో తీసుకుంటే మంచిదంటారు?
లేదంటే కనీసం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఒక మీ ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేయండి, లేదా గుడి దగ్గర ఉంటే గుడి చుట్టూ ప్రదక్షిణ చేయండి. మీకు నచ్చినటువంటి చర్చ, మసీదా ఏదైనా చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి వచ్చి నీళ్ళు తాగితే చాలు, వెయిట్ లాస్ అవుతారు
ఓకే. ఖచ్చితంగా వ్యాయామం అనేది ప్రాముఖ్యం అంటారు.
మస్ట్. అయితే దీని ద్వారా ఏమవుతుందంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ కరిగిపోతుంది. సో దానికోసం మనం ఏంటంటే గోరువెచ్చని వాటర్లో ఒక పుదీనాకు ఒక పుదీనాకు గోరువెచ్చని వాటర్లో తీసుకున్నా కానీ మనకు రిజల్ట్ వస్తుంది. గోరువెచ్చని వాటర్ తీసుకోవడం వల్లనే, సింపుల్గా చెప్తున్నా, గోరువెచ్చని వాటర్లో ఒక్క పుదీనాకు వేసుకొని మీరు నలభై ఐదు రోజులు తీసుకుంటే కనీసం మీరు ఏం చేయకున్నా, అసలు ఏం చేయకున్నా కనీసం ఒక కేజీ నుంచి మూడు కేజీలు తగ్గుతారు.
ఓకే.
కానీ మస్ట్ ఏంటంటే గోరువెచ్చని వాటర్, గోరువెచ్చని వాటర్ తాగాలి.
గోరువెచ్చని నీరు.
అది స్టెప్ స్టెప్ పెంచుకుంటూ పోవాలి. ఈ పుదీనాకు వేయాలి అందరూ ఎంత ఎన్ని రోజులు, ఒక్కొక్క రోజు ఒకటే వేయాలి. ఫస్ట్ ఒకటే వేసుకోవాలి, హాఫ్ గ్లాసు, తర్వాత ఒక గ్లాసు, గ్లాసున్నర, రెండు గ్లాసులు, మూడు గ్లాసులు. ఫార్టీ ఫైవ్ డేస్ లోపట మీరు మూడు గ్లాసులు ఒక పద్నాలుగు రోజులు తాగినట్లయితే తప్పకుండా ఒక కేజీ నుంచి మూడు కేజీలు తగ్గుతారు, ఏ వ్యాయామం లేకుండా కూడా.
ఓకే.
గుర్తుపెట్టుకోండి. అయితే నేను ఫస్ట్ చెప్పింది ఏంటి, వ్యాయామ పద్ధతి చేస్తే కొంచెం హ్యాపీగా హెల్దీగా హెల్దీగా తగ్గొచ్చు.
మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి.
గుర్తుపెట్టుకోండి, ఆరోగ్యానికి ఈ లైఫ్ స్టైల్లో ఇమిడే ఉంటుంది. మన లైఫ్ స్టైల్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది అనారోగ్యం ఉండడం వల్ల.
అవును.
అందుకోసమే హెల్దీ లైఫ్ స్టైల్ ఉంటుంది. ఆరోగ్యకరమైనటువంటి లైఫ్ స్టైల్ ఏదంటే యోగిక్ లైఫ్ స్టైల్ అంటారు. వీళ్ళకి ఏం పని పట్టలేదు కాబట్టి వీళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు అనుకోవడం. అందరికంటే ఎక్కువ పని పాటలు ఉండేది యోగులకి, ఎందుకంటే యోగ సాధకులకి ఎక్కువ పని ఉంటుంది.
ఓకే.
కానీ మనకు తెలియదు నిత్య జీవితంలో ఒక యోగి ఎంత కష్టపడతాడు అనేటువంటి నార్మల్ పీపుల్స్ తెలియదు. ఇట్లాంటి అన్నీ పాటిస్తూ సాత్విక ఆహారాన్ని బాగా తీసుకొని ఆరోగ్యంగా ఉంటారు వాళ్ళు.
అవును.
ఇప్పుడు విచ్చలవిడిగా మాంసాహారం తీసుకోవడం, స్పైసీ ఫుడ్ తీసుకోవడం, ఇంకా ఫాస్ట్ ఫుడ్లో తినడం వల్ల ఇటువంటి ఇబ్బందులు అవుతాయి. అందులో కూడా మీకు తెలుసు, ఇప్పుడు రెస్టారెంట్లో కొన్ని చాలా బాగా పెడుతున్నారు. రెస్టారెంట్లలో కూడా మంచిగా కట్ చేసి నిమ్మకాయలు కానీ పుదీనా కానీ బాగా వాడుతున్నారు.
హ్మ్.
సో ఏంటంటే ఆరోగ్య చిట్కాలు అందరికీ చాలా ఇష్టపూర్వకంగా ఆ లైఫ్ స్టైల్లో కొంచెం చేంజెస్ వచ్చాయి. ఇప్పుడు కరోనా నుంచి బాగా చేంజెస్ వచ్చాయి, నేను చూశాను.
అవును.
ప్రతి ఒకప్పుడు అంటే ఫాస్ట్ ఫుడ్ అంటే కారం, మాల్ మసాలా అవి వేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా వెల్లుల్లి కట్ చేయడం, నిమ్మకాయ పెట్టడం, అల్లము ఇవన్నీ పెడుతున్నారు.
హ్మ్.
కొన్ని ఫ్రూట్స్, క్యారెట్, బీట్రూట్, తర్వాత మనకు సొరకాయ ఇవి కూడా కట్ చేసి పెడుతున్నారు.
హ్మ్.
సో దానివల్ల ఏంటంటే చాలా బెనిఫిట్స్ అన్నట్టు.
అవును.
తీసుకున్నటువంటి ఆహారానికి బాగా జీర్ణ శక్తి బాగా మెరుగుపడుతుంది కాబట్టి చాలా మంచిగా చేస్తున్నారు. రెస్టారెంట్ వాళ్ళకు కూడా మనం సంతోషంగా మనం వాళ్ళకు welcome పలకాలి.
హ్మ్.
ఇలాంటి అంటే ఆరోగ్యం పైన వాళ్ళకు కూడా ఒక చిన్న అవగాహన వచ్చింది, అవేర్నెస్ వచ్చింది.
అవగాహన. హ్మ్.
Awareness is most important. మనకి ఈ మీడియాల ద్వారా చాలా, ఇప్పుడు మీరు గూగుల్లో సెర్చ్ చేసినా ఏం చేసినా యోగా ఒక యోగా శక్తి, ఒక యోగా టీచర్ ఏ విధంగా అయితే పనిచేస్తాడో అట్లా మీడియా కూడా అంత పనిచేస్తుంది. ఎందుకంటే ఆ మీడియా ప్రభావం అంత పడింది జనాల పైన. అంటే అందుకోసమే మీడియాని దగ్గర ఉండి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఏంటంటే ఈ ఛానల్లో మంచి ఉంటాయి, ఈ ఛానల్లో మంచి విషయాలు ఉంటాయని వాళ్ళు నేర్చుకుంటున్నారు ఉదయం లేవగానే.
హ్మ్. హ్మ్.
అందుకోసమే ఫస్ట్ మాకంటే ముందు ఇదే అప్లోడ్ అవుతుంది. అంటే మేము లేవాలి, మేము రెడీ అవ్వాలి, తయారై రావాలి కాబట్టి మీడియా ముందే ఇట్లా ఓపెన్ అప్లోడ్ చేయంగానే జనాలకు, ప్రేక్షకులకు వెళ్ళిపోతుంది. కాబట్టి చాలా మంచి పుదీనాతోని ఎలా అయితే మనం ఆరోగ్యానికి ఎలా అయితే కాపాడుకుంటామో ఈ పుదీనా గురించి తెలియజేసేటువంటి మీడియా ఛానల్స్ కూడా మనం అదే విధంగా హ్యాపీగా మనం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Okay. Thank you so much sir.